Hi cooking lovers, Mughlai biryani చేయడానికి హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ శుభ్రంగా కడిగి పాన్లో వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, పెరుగు, మసాలా దినుసులు వేసి కలిపి గంటసేపు మ్యారినేట్ చేయాలి. దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్, కాజు బాదాన్ని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ వేసిన పాన్లో పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్, కాజు బాదం వేసి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. రెండు లీటర్ల వాటర్ పెట్టి అందులో మిరియాల పొడి, ఉప్పు, ఆయిల్, మసాలా దినుసులు వేసి బాయిల్ చేయాలి. అరగంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ని వేసి ఎయిటీ పర్సెంట్ ఉడికించాలి. చికెన్ మ్యారినేట్ చేసిన దాంట్లో ఈ రైస్ని వేసి పైన ఆనియన్స్, అలాగే కాజు, బాదం, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసుకుని లిడ్కి మైదా చుట్టూ పెట్టి దమ్ పోకుండా మూత పెట్టి వెయిట్ పెట్టి పది నిమిషాల్లో హైలో, పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఇంకో పది నిమిషాలు పాన్ కింద రేకు పెట్టి ఉడికిస్తే మొగలాయి బిర్యానీ రెడీ అవుతుంది. దీంట్లోకి ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ, బిర్యానీ మసాలా కానీ వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో వేసిన మసాలా దినుసులతో స్పైసీగా ఉంటుంది. అలాగే ఇందులో వేసిన కాజు బాదం హైలైట్గా ఉంటాయి. ఈ బిర్యానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.